జయ గురుదేవ్. ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అండి. చాలా రోజుల తర్వాత ఈ వీడియో తీస్తున్నాం. సరుకు కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఈ ఐటెం కోసం. ఈ అన్ని రకాల కంపెనీ సరుకు వస్తుంది. దీనిలో బాటిక్ ప్రింట్ వస్తుంది, దాబు ప్రింట్ ఉంది, మీనా ప్రింట్ వస్తుంది, కలంకార్ ప్రింట్స్ అన్నీ కలిసి వస్తాయి. ఈ 5 మీటర్ల దగ్గర నుంచి 5.5 మీటర్లు రావచ్చు. ఓకేనా? ఇవన్నీ ఏంటంటే కంపెనీ డెమో పీసులు అనమాట. ఈ సింగిల్ సింగిల్స్ వస్తాయండి. వీటిలో లైట్ మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ అలా రావచ్చు. లైట్ డ్యామేజ్, వీవింగ్ ఫాల్ట్ అలా రావచ్చు. ఐటమ్ మొత్తం చూడండి, చూసారుగా మీకు ఇట్లా కలంకార్ ప్రింట్లు అన్నీ వస్తాయి అనమాట. క్వాలిటీలో మీకు దీనిలో సూపర్ ఉంటుంది అనమాట. సూపర్ టు సూపర్ క్వాలిటీస్ అనమాట. ఇవన్నీ ఓన్లీ 10 చీరలు కంపల్సరీ తీసుకోవాలండి. 1 2 మాత్రం దయచేసి ఫోన్ చేయము, ఎందుకంటే ఈ ఐటమ్ కోసం మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. కానీ చాలా చాలా బాగుంది సరుకు మాత్రం సూపర్గా వచ్చింది. చూసుకోండి, ఓపెన్ కూడా చేసి చూపిస్తున్నాం మీకు. ఓన్లీ 200 రూపాయలు అనమాట. 200 రూపీస్ మినిమం 10 శారీస్ అండి. అదిగోండి ఫాల్ట్ ఏంటంటే అదిగోండి ఇటు చూశారు కదా, ఇట్టే ఇలా ఏదైనా మరకలు పడినాయి అనుకోండి మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు అవి తీసేస్తారనమాట.
199.
ఇవన్నీ 199, 199 రూపాయలకు వచ్చేసింది. మినిమం 10 శారీస్ తీసుకోవాలన్నమాట. 10 శారీస్ తక్కువ మాత్రం ఉండదు. రేపు శ్రావణ మాసానికి ఎవరికన్నా ఇవ్వటానికి కానీ చాలా బాగుంటాయి. లేదా సన్నటి పర్సనాలిటీ వాళ్ళు ఉన్నారనుకోండి, పెద్దోళ్ళు ముసలోళ్ళు, వాళ్ళు కట్టుకుంటానికి కూడా చాలా బాగుంటాయి. ఇలాంటి శారీస్ 199 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు మళ్ళీ తీసుకొచ్చిందండి రీస్టాక్. ఐటమ్ కూడా చూసుకోండి, డిజైన్స్ కానీ ప్రింట్స్ కానీ ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. డిజైన్స్ చూసారు ఎట్లా ఉంది, చాలా బాగుంటాయండి కలర్స్ కానీ. శ్రావణ మాసం మళ్ళీ వచ్చేస్తుంది మీకు రెడీగా. ఎల్లో ఎవరికైనా దేవుళ్ళి పెట్టుబడులకి కావాలన్నా కూడా ఎల్లో గ్రీన్ మ్యాచింగ్లో కూడా షేడ్స్ వస్తాయి అనమాట. ఇలాంటి శారీస్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ చాలా నెలల నుంచి ఎదురు చూస్తున్నాను. దాదాపు 5-6 నెలలు పైన అవుతుందండి స్టాక్ వచ్చి. మళ్ళీ ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేస్తుంటుంటే ఇంకా సమ్మర్ అయిపోతుంది కదా అని అడుగుతా ఒక బేల్ పంపించారు మన కంపెనీ వాడు. చూడండి అన్ని రకాల కతాన్ వర్క్ లాగా కతాన్ ప్రింట్ బార్డర్ కూడా చూసారు కదా, జరీ బార్డర్ లాగా వచ్చి సన్న ప్రింట్ అనమాట. చూడండి ప్రింట్ బార్డర్ చూపించు, బార్డర్ ఎంత బాగుందో. ఇలాంటి ఎదుకోండి, ఇలా డిఫెక్ట్ ఏదైనా మరకలు పడినాయి అనుకోండి, ఆ ఐటమ్ మీకు 199 రూపాయలకు వస్తుంది. డైలీ యూజింగ్ ఇంట్లో కట్టుకుంటే బాగానే ఉంటుంది, మీకే అభ్యంతరం లేదు. చూస్తున్నారు శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎక్కడ డిఫెక్ట్ అనేది ఉండదు. చూసుకోండి, మొత్తం శారీ చూపిస్తున్నాను. అదిగోండి ఇలా మరకం చూసారా, ఇలా మరక మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు ప్రింటింగ్ మిస్టేక్ ఉన్నాయి అనుకోండి, అవి పక్కన పెట్టేస్తారనమాట. శారీ మొత్తం మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూసుకోండి. ఎక్కడ డ్యామేజ్ అనేది ఎక్కడ ఉండదు. చూసారుగా మెజర్ క్లాత్ కానీ ప్రింట్స్ కానీ ఇలా ఏదన్నా మరకలు పడినాయి అనుకోండి, అవి మీకు తక్కువ రేటుకి వస్తాయి అనమాట.
तो ही माको गारंटी।
199 రూపాయలకే మీకు ఈ ఐటమ్ ఇచ్చేస్తున్నాం. ఇంకోటి ఏదైనా డ్యామేజ్ వచ్చినా కూడా ఈ ఐటమ్ నో రిటర్న్ అండి, నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. మీకు అనుకూలంగా నచ్చితేనే ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే, తక్కువ రేట్లో పెట్టుబడులకి ఇవ్వాలి అనుకుంటే తీసుకోండి. లోపల లంగా కూడా రాదనమాట. అలా జంబో సైజ్ లంగా కొనాలన్నా 150 రూపాయలు ఉంది. అలాంటిది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు ఇలాంటి సరుకు 199 రూపాయలకి ఇచ్చేస్తుంది. చూసుకోండి. మినిమం 10 శారీస్ అంటే చాలా చాలా వరకు చాలా మంది జనాలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఏంది జైన్ గారు మిస్ప్రింట్ శారీస్ ఎప్పుడు పెడతారండి కాటన్లు అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చిందండి. చూసారుగా ఇట్లాంటి సిబోరి ప్రింట్ శారీస్ కూడా మీకు 199 రూపీస్గా వస్తుంది. ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అండి, గుంటూరు. 1942 నుంచి ఇప్పటికి ప్రతి ప్రతి ఐటమ్ కొత్త కొత్త డిజైన్స్తో మేము ముందుకు తీసుకొస్తున్నాం. డిజైన్స్ కూడా చూసుకోండి, ఎలాంటి డిజైన్స్ తీసుకొస్తున్నా అంటే ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం లేదు, ఒక మోడల్కి ఒక మోడల్కి సంబంధం లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూసుకోండి. డిజైన్స్ కూడా చూసుకోండి. ఏ వయసు వాళ్ళకైనా కూడా సెట్ అయిపోయే సన్న బార్డర్, జరీ లేకుండా గుచ్చుకోదు. 5 మీటర్ల నుంచి 5.20 వరకు రావచ్చండి అన్ని మెజర్మెంట్స్. లైట్ ఏదన్నా మరకలు కానీ చిన్న చిన్న డ్యామేజ్లు కానీ రావచ్చు. అలాంటి శారీస్ మీ కంపెనీ డిఫెక్ట్, సన్న సన్న డిఫెక్ట్ ఐటమ్ అనమాట. ఇది ఓన్లీ 200 రూపీస్ కండి. అలా జాకెట్ ముక్క కొనాలన్నా 100 రూపాయలు ఉన్నాయి. అలాంటిది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ 5 నుంచి 5.5 లోపు రావచ్చండి చీరలు, గ్యారంటీ అనమాట. కొలత మాత్రం డిజైన్ చూసే పని లేదు, డిజైన్స్ కూడా చూసే పని లేదు. డిజైన్స్ కూడా చూడండి, ఎక్సలెంట్ డిజైన్స్ అనమాట.
हो टका कॉटन है, हो टका
ఇలాంటి డిజైన్స్ తో కూడా కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ మేము ముందుకు తీసుకొస్తుంది. డిజైన్ కూడా చూసారా, పల్లో కానీ ఎక్సలెంట్ ఉంటుంది.
कपड़ा बारे में बोलो।
క్లాత్ కూడా చూసుకోండి, హెవీ క్వాలిటీ అనమాట. ఇలాంటి క్వాలిటీస్ Kanaka Mahalakshmi saree centre only 199 కేనండి. Minimum 10 చీరలు తీసుకోండి, 10 చీరలు తక్కువ మాత్రం లేదు. దయచేసి కస్టమర్ చెప్తున్న వీడియో కాల్, స్క్రీన్ షాట్లు తీసి మాత్రం పెట్టద్దు మాకు, ఎందుకంటే మాకు అర్థం కాదు. ఇన్ని డిజైన్స్లో చూడాలంటే మాకు అర్థం కాదు. దీనిలో కూడా మీకు లంగా ఓణి మోడల్ ఇచ్చా చూడండి. లంగా ఓణి మోడల్ 199లో కూడా మీకు లంగా ఓణి మీద చీరలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తీసుకొచ్చేసింది. టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట. అన్ని టాప్ టు టాప్ డిజైన్స్ వస్తాయి అనమాట. ఒక్కోటి డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉంటాయి. మల్మల్ కాటన్ లో ప్రింట్స్ కూడా మీకు దీనిలో వస్తాయి అనమాట. ఇవన్నీ 199 రూపాయలకి ఎందుకు ఇస్తున్నారు జైన్ గారు అంటే, ఎన్ని మెజర్మెంట్ 5 నుంచి 5.5 వరకు రావచ్చు. ఏదన్నా మిస్ప్రింట్ ఉన్నాయనుకోండి, శారీస్ మ్యాచింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు మిస్ప్రింట్ ఉన్నాయనుకోండి, ఏదైనా చిన్న చిన్న మరకలు ఉన్నా కూడా, ఏదైనా వీవింగ్ ఫాల్ట్ ఉన్నా కూడా మీకు ఆ రేటుకి వచ్చేస్తాయి.
मतलब బ్లాక్ ప్రింట్ బరాబర్ नहीं पड़ी है।
ఈ ఐటమ్ మాత్రం నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి. దానికి నచ్చితేనే చూసుకెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ లోకల్కి షాప్ దగ్గరకు వచ్చి చాలా మంది చిన్న చిన్న వ్యాపారస్తులు ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు తీసుకుని వెళ్తారు. మన దగ్గర మాత్రం ఇంతవరకు ఎన్ని చీరలు అమ్మినా కూడా ఇంతవరకు మనకి రిమార్క్ రాలేదు.
ఎందుకంటే చెప్పే అమ్ముతాం అన్నమాట. ప్రతి ఐటమ్ కూడా చూసారు, డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉన్నాయో. ఇలాంటి డిజైన్స్ తో కనకమహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు తీసుకొస్తుంది. ప్రతి ట్రిప్ ప్రతి ఐటమ్ కొత్త కొత్తది అనమాట. చూసండి డిజైన్స్ కూడా చూసుకోండి, ఎలాంటి డిజైన్స్ అన్నాయి. అన్ని డబుల్ ప్రింట్ అంటారు దీన్ని. ఇవన్నీ మల్మల్ కాటన్ చీరలు కూడా మీకు చూసారా, ఇది మల్మల్ కాటన్ శారీ అనమాట. ఇలాంటి చీరలు కూడా మీకు దీనిలో 199 రూపాయలకే వచ్చేస్తుంది అనమాట. సూపర్ ఐటమ్ అండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, ముందు నుంచే వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోండి. సపోజ్ వీడియో బిజీగా ఉందనుకోండి, మీరు వాట్సాప్లో పెట్టండి, మాకు 199 రూపీస్ శారీస్ కావాలండి 10 అని చెప్పండి. మేము ఫ్రీ ఉన్నప్పుడు మీకు వీడియో కాల్ చేసి చూపిస్తాం. డిజైన్ కూడా చూసుకోండి ఎంత బాగుందంటే డిజైన్ అంత బాగుందన్నమాట. ఓన్లీ 199 రూపాయలకి ఇలాంటి వర్క్ శారీస్ కూడా కనకమహాలక్ష్మి శారీస్ అంటే ఇస్తుంది. దానిలో చూసుకుంటున్నారుగా ఇలా ఇలా దాగుపడింది అనమాట. ప్రింటింగ్ చేసేటప్పుడు ఇలా మిస్ప్రింట్ పడింది అనుకోండి, అవన్నీ మీకు ఏంటంటే 199 రూపాయలకే వచ్చేస్తుంది. ఇవాళ మీరు వర్క్ చేపించడానికి వెళ్ళినా కూడా 400-500 రూపాయలు వర్క్ తీసుకుంటారు. అలాంటి saris Kanaka Mahalakshmi sari centre only 199 రూపీస్కే. అలా లోపల లంగా కూడా రాదనమాట మీకు ఆ రేటుకి. అలాంటి రేటుకి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు ఇవాళ ఇచ్చేస్తుంది. విజయవాడ నుంచి గుంటూరు రావాలన్నా 200 రూపాయలు బస్సుకు అవుతుంది. ఏదైనా హోటల్కి వెళ్ళి టిఫిన్ చేసుకోవాలన్నా 200 రూపాయలు అవుతుంది. అలాంటి ఐటమ్స్ మీకు తక్కువ రేట్లో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు తెచ్చిచ్చేస్తుందంటే ఆలోచించుకోండి ఎంత బాగుందంటే.
कपड़ों क्या है कपड़ों?
క్లాత్ కూడా చూసుకోండి ఎంత బాగుందంటే క్లాత్. ఇది చూసారుగా డిజైను, ఇది ప్యూర్ మల్మల్ కాటన్ లో బాటిక్ ప్రింట్ అంటారు దీన్ని.
वाह!
ఇలాంటి బాటిక్ ప్రింట్ శారీస్ కూడా 199 రూపీస్కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుందంటే ఒక్కసారి ఆలోచించుకోండి ఎంత చౌకలో మీకు శారీస్ ఇస్తున్నా అంటే.
हाँ, जोरदार है, खूब जोरदार है कपड़ा।
ఎవరికన్నా మీరు మీ మదర్ పేరు మీద కానీ మీ ఫాదర్ పేరు మీద కానీ ఎవరికన్నా బీదోళ్ళకి ఇచ్చినా కూడా బ్రహ్మాండం కట్టుకుంటారు. సీనియర్ సిటిజన్స్ ఉంటారు, సన్న సన్న సన్నటి ముసలోళ్ళు అనాథాశ్రమంలో, వాళ్ళకి తీసుకుని వెళ్ళి పెట్టినా కూడా బ్రహ్మాండంగా కట్టుకుంటారండి. మీకు ఇంట్లో డైలీ యూజ్ కావాలి, సన్న పెద్ద మామగారు ఉన్నారు, 80 ఏళ్ళ మామగారు, వాళ్ళు బరువు మోయలేరు అనుకోండి, ఇలాంటి శారీస్ తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇవ్వండి. చూసారుగా మల్మల్ కాటన్ చూసారుగా, దీనిలో ప్రింట్ కూడా చూసుకోండి, అబద్ధం చెప్తున్నాడు. మల్మల్ కాటన్ ప్రింట్స్ కూడా మీకు దీనిలో Kanaka Mahalakshmi sari centre 199 రూపీస్కే మీకు అందించేస్తుందంటే ఒక్కసారి ఆలోచించుకోండి. ఆ రేటుకి ఏమీ రాదు. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నామండి, దాదాపుగా 5-6 నెలల పైన అవుతుందండి సరుకు కోసం. మేము కంపెనీ వాడికి ఫోన్ చేస్తుంటే పంపిస్తా పంపిస్తా పంపిస్తున్నా అన్నాడు. కానీ మంచి టైంలో వచ్చిందనమాట. కరెక్ట్ శ్రావణ మాసం స్టార్టింగ్ అవుతుంది మనకి. ఇంకా 10 రోజుల్లో శ్రావణ మాసం స్టార్ట్ అవ్వగానే సరుకు పంపించాడు. హోల్సేల్ ఎవరెవరు ఉన్నారు చిన్న చిన్న వ్యాపారస్తులు, ఇప్పుడించే కలెక్షన్ చేసుకొని మీ కలెక్షన్ స్టాక్ ని పెట్టుకుంటే రేపు శ్రావణ మాసం రాగానే మీకు అమ్ముకుంటానికి చాలా ఈజీగా ఉంటుంది. డిజైన్స్ కూడా చూసారు ఎంత ఫ్లోరల్స్ డిజైన్ అనమాట.
ఇవన్నీ ఏంటంటే 650 రూపాయలు, 750 రూపాయల ఐటము. ఏదంటే ప్రింటింగ్ చేసేటప్పుడు ఫస్ట్ చీర ఎప్పుడైనా పక్కన పెడతారు కంపెనీ వాడు, అలాంటివన్నీ పోగు చేసేసి ఒకే కంపెనీ వాడు మనకి ఇచ్చేస్తాడు అనమాట. ఇవన్నీ మిస్ ప్రింట్ శారీస్ అనమాట. చాలా చూసారుగా డిజైన్. ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, ఇలా లైట్ మిస్ ప్రింట్ పడింది అనుకోండి, అలాంటి చీర మీకు 199 రూపాయలకు వస్తుంది. 5 నుంచి 5.5 మీటర్ల వరకు రావచ్చు. చీరలు కూడా చూసే పని లేదు, చాలా బాగుంటుంది అనమాట. ఇలాంటి కలర్స్ కానీ ఇలాంటి డిజైన్స్ కానీ చూసారా. ఇదే చీర నా దగ్గర నేను 650 రూపాయలకు అమ్మానండి, మల్మల్ కాటన్లో ప్రింట్ ఇది. అలాంటి సరుకు మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ 199 రూపాయలకే మీకు అందిస్తుందంటే ఒక్కసారి ఆలోచించండి. అవి మీరు పెట్టిన పెట్టుబడి, పెట్టిన డబ్బులు రూపాయి కూడా వృధా కాకుండా సరిగ్గా వాడుకోవచ్చు అనమాట. ఏంటంటే సన్నటి పర్సనాలిటీ వండుకుంటే ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట.
కోటా డోరియా కోటా.
ఇది చూసారా జైపూర్ కోట. ఇది కోటా చీర కొనాలంటేనే 750 రూపాయల చీర. అలాంటిది మీకు చూసారుగా మీకు 199 రూపాయలకు వచ్చేసింది. మినిమం 10 చీరలు తీసుకోవాలండి, 10 చీరలు తక్కువ మాత్రం లేదు. ఇది చూడండి కడీ ప్రింట్ అన్నమాట. దీన్ని కడీ ప్రింట్ అంటారు. పండిది లాగేసి ఇది కడీ ప్రింట్ చీరలు అంటారండి. ఇది చూడండి, ఇది 750 రూపాయలు చీర అనమాట. ఇట్లాంటి శారీస్ కూడా మీకు సూపర్ సూపర్ సరుకు వచ్చేసింది.
का कपड़ा है।
ఓన్లీ 199 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుందండి. ఇలాంటి మంచి అవకాశం మాత్రం మీరు పోగొట్టుకోకాకండి. దీనిలో కూడా చెప్తున్నా, డైరెక్ట్ కస్టమర్ చెప్తున్నా ఒకటే, ఇవన్నీ వీవింగ్ ఫాల్ట్ మిస్ప్రింట్ శారీస్ అనమాట. ప్యూర్ కాటన్ అండి, దానిలో మాత్రం ఏ మిక్సింగ్ లేదు. చూశారు కదా, ఇలాంటి మీనా కాటన్ శారీస్ కూడా మీకు దీనిలో వచ్చేస్తుంది అనమాట.
चार पांच कंपनी रा नाम लो।
డిజైన్స్ సూపర్ మీనా కాటన్, అను కాటన్ అంటారు.
चार पांच कंपनी रा नाम लो।
ఇది చూసారు ఎలా ఉంది, డస్ పట్టి క్వాలిటీ అంటారు దానిలో, చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ పన్నాలు కూడా పెద్దవి వస్తాయి. ప్యాచ్ వర్క్ లాగా వచ్చేసింది చీర కూడా చూసారు ఎలా ఉందో, సూపర్ ప్యాచ్ వర్క్ లాగా వచ్చి శారీస్ కూడా మీకు 199 రూపీస్కే కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ మీకు అందిస్తుంది. చూసారు ఇలాంటి మీనా ప్రింట్ శారీస్ కూడా మీకు 199 రూపీస్కే వచ్చేస్తుంది అనమాట. ఓన్లీ మిస్ ప్రింట్ శారీస్ అనమాట. Misprint weaving fault saris మీకు అగ్రి అవుతూనే తీసుకెళ్ళండి, ఎందుకంటే ఈ ఐటమ్ ఎక్స్చేంజ్ రిటర్న్ అనేది ఉండదు. ఓకేనా? ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని నచ్చిన బుక్ చేసుకోండి. సన్న పర్సనాలిటీ వాళ్ళకి మాత్రం బ్రహ్మాండంగా సరిపోయింది, డోకా లేదు దానిలో మాత్రం. కలర్స్ కూడా చూసారు ఎంత డార్క్ కలర్స్, ఎంత మంచి మంచి కలర్స్ మీకు వస్తుందో కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ 199 రూపాయలకే మినిమం 10 చీరలు తీసుకోవాలండి, దాని మాత్రం తక్కువ లేదు. ఇవన్నీ ఏంటంటే మాస్టర్ ప్రింట్ అనమాట. ప్రింటింగ్ తయారు చేసేటప్పుడు ఏదన్నా ఫస్ట్ శారీ ట్రైల్ వేస్తారు, బాగుందా లేదా ఎలా ఉందా చూసారుగా. ఇలా మీకు కతాన్ వర్క్ అండి. ఇది 950 రూపాయలు చీర అండి. ఇది చూడండి, వర్క్ అబద్ధం చెప్తున్నాను కాదు, నిజంగా ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే ట్రైలర్ శారీస్ అనమాట, శాంపిల్ శారీస్ అంటారు, ట్రైలర్. చూసారుగా డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇలాంటి శారీ కతాన్ వర్క్ శారీ అనమాట. ఇది కూడా మీకు 199 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుందంటే ఒక్కసారి ఆలోచించండి. 7 నెలల తర్వాత మళ్ళీ సరుకు వచ్చిందండి.
7 మంత్స్ నుంచి కస్టమర్లు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే శ్రావణ మాసంలో అమ్మవారికి పెడతానికి దీనిలో పసుపు ఎరుపు కూడా ఉన్నాయండి సపరేట్గా. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇప్పుడు నుంచే 200 రూపాయలకు మీకు ఏమీ రాదండి. ఇవాళ ఇంటి గుడికి వెళ్ళి కొబ్బరికాయలు, పువ్వులు, కాయలు, కర్పూరం తీసుకున్నా కూడా 200 రూపాయలు అవుతుంది. అమ్మవారికి పెడతానికి పసుపు చీరలు కావాలంటే కూడా ఉన్నాయండి దీనిలో. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. సూపర్ సెలక్షన్స్ అండి, సూపర్ సూపర్ సెలక్షన్ ఐటమ్ చూడండి, ప్రింట్ చూడండి ఎలా ఉందో. ఇది ప్యూర్ మల్మల్ కాటన్ లో ప్రింట్ అండి. చూసారుగా, ప్లెయిన్ శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి కింద బార్డర్ వస్తుంది. పల్లో మాత్రం ఇలాంటిది వస్తుంది అనమాట. ఇవన్నీ 5 నుంచి 5:20 వరకు రావచ్చు. సన్న పర్సనాలిటీ వాళ్ళకి మాత్రం బ్రహ్మాండంగా సరిపోయింది. ఇలాంటి డిజైన్స్ తో కనక మహాలక్ష్మి శారీస్ అంటే ప్రతిసారి మీకు కొత్త కొత్త డిజైన్స్ తో మీ ముందుకు తీసుకొస్తుందంటే, ఎందుకంటే కస్టమర్లు సన్న సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, వాళ్ళు చాలా ఇబ్బంది అనమాట. శారీస్ కి క్లాత్ కూడా చూడండి చాలా బాగుంది. ఇలా లోపల లంగా కొనాలంటే మీకు 150 రూపాయలు ఉందండి. ఏ టైలర్ దగ్గరికి వెళ్ళి జాకెట్ కుట్టమన్నా 350 రూపాయలు తీసుకుంటున్నారు. అలాంటిది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ 199 రూపాయలకే మీ ముందు టాప్ సాల్ట్ తీసుకొచ్చింది. 7 మంత్స్ నుంచి కస్టమర్లు ఎదురు చూస్తున్నారు ఈ ఐటమ్ కోసం. ఎప్పుడు పెడతారా జైన్ గారు మళ్ళీ ఇలాంటి ఐటము? కానీ శ్రావణ మాసం వస్తుంది, ఎవరికన్నా పెట్టుబడికి కావాలంటే రండి. చిన్న చిన్న వ్యాపారస్తులు ధైర్యం చేసి మనకు పోతే పోయింది 2000 రూపాయలు బేరం మొదలు పెడదాం, చూద్దాం, ట్రైల్ వేద్దాం అనుకున్న వాళ్ళు రండి, చూసుకోండి, సెలక్షన్ చేసుకోండి. మాత్రం సరుకు కూడా చూసుకోండి, మీకు ముందే కంటి ముందు చూపిస్తున్నాను అనమాట. అది కూడా చూసారు, అమ్మవారి బుక్ చేయడానికి ముందు నుంచే బుక్ చేసుకోవచ్చు. ఇలా పసుపు ఎరుపులో దాదాపు ఒక 200 చీరల వరకు ఉన్నాయి. ఓన్లీ పసుపు కావాలన్నా కూడా ఇచ్చేస్తాం. ఎందుకంటే శ్రావణ శుక్రవారాలు గుళ్ళో అమ్మవారికి పెడతానికి శ్రావణ శుక్రవారం పసుపు కుంకాలు పెట్టాలనుకుంటే మాత్రం 200 రూపాయల్లో బుక్ చేసుకోండి. ఇప్పుడు నుంచే శారీస్ మాత్రం సూపర్ సూపర్ శారీస్ వచ్చేసినాయి మీకు ముందు.
जो अच्छा अच्छा है वेस्ट करो पापा, हेंगी मत करो वो हाउ
కనుక నీకు అర్థం చూడండి, డిజైన్స్ కూడా చూసుకోండి. సూపర్ సూపర్ డిజైన్స్ తో మీ ముందుకు తీసుకొచ్చింది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. బేబీకి బోల్జే
చాలా డిజైన్స్ ఉన్నాయండి దీనిలో. మీకు ఏ ప్రింట్ కావాలంటే ఆ print, batik, block print, mulmul cotton, meenacotton, ఏ కంపెనీ కావాలంటే అన్ని బ్రాండ్స్ మిక్స్ వచ్చేస్తాయి. మీకు ఏంటంటే మేము అన్ని కంపెనీస్ వాళ్ళ దగ్గర మొత్తం మాట్లాడేసి వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ రాసుకొని మొత్తం సైన్అప్ చేస్తే వాళ్ళ దగ్గర ఎన్ని శారీస్ ఉంటే అన్ని శారీస్ మొత్తం మొత్తం తీసేసుకుంటాం కాబట్టి వాళ్ళు మనకు ఆ రేటుకి ఇస్తున్నారు. ఏంటంటే మేము అది ఆ శారీస్ మొత్తం వాళ్ళు మొత్తం ఒక బస్తాలో కుక్కి పంపిస్తారనమాట. ఏ మనమే గంజెక్కించి రెడీ చేపించి దీనిలో ఇంకోటి దీనిలో మీకు ఇలా కావాలంటే ఈ ప్రింట్స్ కావాలంటే ఆ ప్రింట్స్ ఉన్నాయి తెలుసుకోలో.
చూడండి, ఇలాంటి ఐటమ్స్ మీకు మా అబ్బాయి చెప్పాడు చూసారుగా. ఒకేసారి బల్క్గా తీసుకుంటామండి మనం శారీస్ కాబట్టి మనకు ఆ రేటుకి వస్తుందండి. ఐటమ్ కూడా చూడండి ఎలాంటి డిజైన్స్. ఇప్పుడు దీనిలో కూడా మిస్ ప్రింట్ అదిగోండి, ఇది ఇట్లా మిస్ ప్రింట్ వస్తుంది అనమాట. ఇలా మిస్ ప్రింట్ వచ్చినాయి అనుకోండి శారీ మాత్రం ఏమవుతుంది, సుల్ బాగానే ఉంటుంది. ఇలా మిస్ ప్రింట్ వచ్చినాయి కూడా తక్కువకి ఇచ్చేస్తారు. అదిగోండి, ఇది చూడండి, వర్క్ చూడండి. ఇలాంటి చీరలు కూడా కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు 199 రూపాయలకి ఇస్తుందంటే ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, షాప్ గురించి ఆలోచించి. గుంటూరు అండి ఇది, Guntur Kanaka Mahalakshmi sari centre, near Bhaskar deluxe cinema hall దాటిన తర్వాత మార్వాడి షాప్ అంటే ఎవరని చెప్తారు, లేదా గాంధీ బొమ్మ పక్కనే మార్వాడి షాప్ అంటే ఎవరని చెప్తారు. చూసారు ఇలాంటి సిబోరి ప్రింట్ అండి ఇది, 850 రూపాయలు అమ్మిన చీరలు.
బాటిక్ బాటిక్.
ఇలాంటి బాటిక్ ప్రింట్ చీరలు కూడా మీకు 200 సారీ 199 మంచి ఆఫర్ అనమాట. 199 రూపాయలకి గోల్డెన్ ఆఫర్, గోల్డెన్ శారీస్ అనమాట. ఓన్లీ 5 to 520, 530 వరకు వస్తుంది మెజర్మెంట్. చూసారుగా ఇలాంటి ప్రింట్స్ కూడా మీకు 199 రూపీస్కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుందంటే ఒక్కసారి ఆలోచించుకోండి. మీకోసం 24 గంటలు ఆలోచించేది ఏకైక షాపు కనక మహాలక్ష్మి శారీ సెంటర్. తక్కువ రేట్లో మంచి సరుకు ఇవ్వాలి జనాలకి. చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకున్న వాళ్ళు మొదలు పెట్టుకుని రండి, ట్రై చేయండి.
हिंगी मत काढो, हिंगी मत काढो जी, जो अच्छा वेस्ट काढो।
ఐటమ్ మాత్రం చూసే పని లేదు, ఒకటి మించిన ఒకటి చేస్తున్నాయి అనమాట. ఇలాంటి శారీస్ కొంత మీరు కంపల్సరీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు రావాల్సిందే. 199 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు సరుకు అందిస్తుందంటే చూడండి డిజైన్స్ కానీ ప్రింట్స్ కానీ ఎలా ఉన్నాయో. సూపర్ కలర్స్, సూపర్ డిజైన్స్ అండి. ఇలాంటి చీరలు అమ్మవారికి పెడతానికి కూడా తీసుకోవచ్చు మీరు, అభ్యంతరం ఏం లేదు. చూసారుగా డిజైన్స్ కానీ చూసారు, సన్న సన్న డిజైన్స్ అండి. అది ప్రింట్ చూపించమ్మా, ఇది చూడండి ప్రింట్ ఎంత బాగుందో. ఇలాంటి శారీస్ కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ 199 రూపాయలకి మీ ముందు తీసుకొచ్చేసింది. టాప్ శారీ అన్నమాట. చూసారుగా టాప్ టు టాప్ శారీస్ అనమాట ఇవన్నీ. ఇలాంటి శారీస్ 199 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ మీకు అందిస్తుంది. ఒక్కసారి చూసుకోండి మీరు డిజైన్స్ కానీ అవి కానీ ఎక్సలెంట్ శారీస్ అనమాట ఇవన్నీ. 199 రూపాయలకే 10 చీరలు మినిమం తీసుకోవాలి. 1 2 మాత్రం దయచేసి ఫోన్ చేయకాకండి, ఎందుకంటే ఆల్ ఇండియా షిప్పింగ్ ఉంది. మీకు పోస్టల్ కానీ లేకపోతే టీఎస్ఆర్టీసీ కానీ ఏపీసీఆర్టీసీ కానీ బుక్ చేస్తాం. తెలంగాణ అంటే 250 రూపాయలు, ఆంధ్ర అంటే 150 రూపాయలు. పోస్టల్ పంపించాలంటే పోస్టల్ 250 రూపాయలు, ఆల్ అవుట్ ఆంధ్ర. తెలంగాణ 250 రూపాయలు పడిద్ది అనమాట ఛార్జ్. చూసుకోండి డిజైన్స్ కూడా కొలుగా చూడండి. ఇలా సిబోరి ప్రింట్స్ కానీ ప్రింటింగ్ మాత్రం మంచి మంచి డిజైన్స్ వచ్చినాయండి. అబ్బబ్బబ్బబ్బా, అసలు ఈ చీర చూడండి, అసలు ఈ కింద లటకలు కొనడానికి వెళ్తేనే ఉందండి అలా. ఇలాంటి లటకన్ చీర బ్లాక్, అబ్బబ్బబ్బా ఏం కలర్ ఇచ్చాడండి, ఎక్సలెంట్ కలర్. కింద లటకంతో సహా ఇచ్చాడు చూడండి. ఓన్లీ 200 రూపాయలకే మీకు ఇలాంటి లటకన్స్ కూడా ఇచ్చాడు చూసారుగా. ఇలాంటి టైప్ చీరలు కూడా మీకు 200 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుందంటే ఒక్కసారి ఆలోచించుకోండి. డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, సూపర్ సూపర్ డిజైన్స్ అండి. ఇలాంటి డిజైన్స్ 199 రూపీస్ మినిమం 10 శారీస్ అండి, తక్కువ మాత్రం ఉండదు.
घना आया है, కాటన్ घना है।
ఇలాంటి మల్మల్ కాటన్ చీరలు కూడా చాలా వచ్చినాయి దీనిలో. చూసుకారా డిజైన్స్, అమ్మవారికి పెట్టుబడులకు కానీ ఇట్లాంటి డిజైన్స్ మాత్రం సూపర్ సూపర్ డిజైన్స్ వచ్చేసినాయండి. చూడండి ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇలాంటి శారీస్ కూడా 199 రూపీస్కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుంది. మినిమం 10 శారీస్ అండి, తక్కువ మాత్రం లేదు. చాలా నాళ్ళ తర్వాత వచ్చిందండి ఈ శారీస్. చాలా నాళ్ళ నుంచి మేము ఎదురు చూస్తున్నాం ఐటమ్ కోసం, కానీ మంచి టైంలో పంపించాడు. శ్రావణ మాసం దగ్గర పడింది, మీకు ఇలాంటి సరుకు ఇచ్చాడంటే ఆలోచించుకోండి. ఎవరికన్నా పెద్దోళ్ళకి ఇవ్వండి 10 చీరలు, వాళ్ళు మీ పేరు చెప్పుకొని కట్టుకుంటారు. పాపం చాలా మంది చీరలు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. చాలా సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, ముసలోళ్ళు, వాళ్ళకి ఏదైనా నడువులు పడిపోయి ఉంటాయి, చీరలు బరువు మోయలేరు. అలాంటి వాళ్ళకి ఇలాంటి సరుకు తీసుకుని వెళ్ళి ఇవ్వండి. 5 5 పాతికి వస్తే హాయిగా కట్టుకుంటుంది. ఆ మామగారు 2 నెలలు కట్టుకున్న మీ డబ్బులు వసూలైపోతాయండి. ఇవాళ సినిమాకి వెళ్తేనే 150 రూపాయలు 150 రూపాయలు టికెట్లు ఉన్నాయండి. అలాంటిది చూసారు కదా, డిజైన్ చూసారు ఎంత బాగుందో, హైలైట్ అనమాట. పన్నా కూడా చూసుకోండి, పెద్ద పన్నాలు అనమాట, చిన్న పన్నాలు ఏం రావు. ఇలాంటి శారీస్ కూడా కనక మహాలక్ష్మి శారీస్ అంటే మీకు 199 రూపాయలకే మినిమం 10 శారీస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికన్నా నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. కింద గ్రూప్ లింక్ ఉంటుంది, గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వండి. 199 రూపాయలకి ఏ ఊరి నుంచి చూస్తున్నారు ఆ ఊరి నుంచి మెన్షన్ చేయండి పేరు, మాకు ఐడియా వస్తుంది అనమాట మా వీడియో ఎంతవరకు వెళ్తుంది అనేది. గతంలో 199 రూపీస్ స్టాక్ ఉన్న వాళ్ళు ఎలా ఉందో అది కూడా కింద కామెంట్లో మెన్షన్ చేయొచ్చు, దాన్ని బట్టి మాకు అర్థమైంది అనమాట. గూగుల్లో కూడా కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అనేసి రీసెర్చ్ చేయండి, గుంటూరు కొట్టండి, దానికి కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంతకుముందు గూగుల్లో కొన్నోళ్ళు, సారీ మన దగ్గర షాప్లో కొన్నోళ్ళు గూగుల్లో రివ్యూ పెట్టండి, ఎలా ఉంది ఏంది అనేది అర్థమైందా? అంత గ్యారంటీ సరుకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ 199 రూపాయలకే మినిమం 10 చీరలు అండి, తక్కువ మాత్రం లేదు. ఎవరికైనా మీ సపోజ్ ఫుల్ బిజీగా ఉందనుకోండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి, మాకు 199 రూపీస్ స్టాక్ కావాలండి అని చెప్పేసి మెసేజ్ పెట్టేసేయండి. మీకు ఫ్రీ అవ్వగానే మా స్టాఫ్ కానీ మా పిల్లలు కానీ ఎవరో ఒకరు మీకు వీడియో కాల్లో చేసి చూపిస్తారు. చూసుకోండి, 199 రూపాయల చీరలు వచ్చేసింది స్టాకు. 7 నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చిందండి. చాలా నుంచి మేము ఈ స్టాక్ కోసం ఎదురు చూస్తున్నాం. కానీ
పోచంపల్లి
ఇది చూడండి పోచంపల్లి డిజైన్స్. ఇలాంటి పోచంపల్లి డిజైన్స్ కూడా సూపర్ సూపర్ శారీస్ అండి.
का जबरदस्त है। खोलो खोलो खोलो।
అన్ని ఐటమ్ మీకు 199 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు తీసుకొచ్చిందంటే ఒక్కసారి ఆలోచించుకోండి.
मलमल कॉटन
ఐటమ్స్ మాత్రం రేపు నుంచి వీడియో కాల్ బుకింగ్ ఫెసిలిటీ ఉందండి. వీడియో కాల్ మాత్రం 1 గంట తర్వాతేనండి చేసేది. మీరు నంబర్ రాపిచ్చేసేయండి, నంబర్ మేము పుస్తకంలో రాసుకుంటాం. మీ నంబర్ ఫ్రీ అయిన తర్వాత 1 నుంచి రాత్రి 9:30 వరకు మీకు వీడియో కాల్ చేసి సరుకు చూపించేస్తాం అనమాట. అలాంటి సరుకు మీ ముందు మళ్ళీ తీసుకొచ్చింది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ఆలోచించుకోండి, 199 రూపాయలకి గోల్డెన్ ఆఫర్. లైట్ మిస్ప్రింట్ కానీ వీవింగ్ ఫాల్ట్ కానీ చిన్న చిన్న డ్యామేజ్లు కానీ ఉండొచ్చు, ఏం అభ్యంతరం లేదు. 199 రూపాయలకి ఏం నష్టం లేదండి. మీరు పెట్టుబడి పెట్టిన పెట్టుబడి బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. సీనియర్ సిటిజన్స్ మాత్రం, ముసలిళ్ళు మాత్రం హాయిగా కట్టుకుంటారు. మీకు చూసే పని లేదు, అన్ని లైట్ కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడో కొన్ని వేల చీరలు అమ్మామన్నమాట.
कतरा ఆరు ఆడి వేష.
కొన్ని వేల చీరలు అమ్మినా కూడా ఇంతవరకు కంప్లైంట్ అనేది రాలేదు. 100లో ఒకటి, అది కామన్. ఎవరైనా కానీ 10 మంది ఎగ్జామ్స్ రాశారనుకోండి, ఆ 9 మంది పాస్ అవుతారు, ఒకడు పాస్ అవ్వడు. అట్లాగే వందల చీరలు అమ్మినా కూడా ఒకటి రెండు కంప్లైంట్ వస్తే కానీ ఎక్కువ రాదు. 199 rupees cotton sarees miss అవ్వకాకండి. Kanaka Mahalakshmi sarees centre, Guntur, Bhaskar సినిమాలు దాటిన తర్వాత మార్వాడి షాప్ అంటే నోటెడ్. 199 రూపీస్కి మీరు 10 శారీస్ మినిమం తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ఉంటే ఏపీ ఏపీఆర్టీసీ బుక్ చేస్తాం.
బోల్వారు కామ్.
మీకు ఐటమ్ మాత్రం చూసే పని లేదు. ఏ ఊరి నుంచి వచ్చి వస్తున్నారో కింద కామెంట్లో రాయండి. ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది మాకు అర్థమైంది అనమాట. మా వీడియో ఎక్కడి వరకు అవుతుంది అనేది. గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే వీడియో కింద గ్రూప్ లింక్ ఉంటుంది, దానిలో జాయిన్ అయిపోండి. ఎప్పటికప్పుడు అప్డేట్ వచ్చేస్తూ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching this video. ఎక్కడి నుంచి వస్తున్నారు కామెంట్ పెట్టండి. అంతకుముందు కొన్నోళ్ళు ఉంటే కింద కామెంట్ పెట్టండి, జైన్ గారు మీ దగ్గర సరుకు కొన్నామంటే బాగుందని చెప్పేసి. అదే మా గుడ్ will అనమాట. Thank you for watching this video. Kanaka Mahalakshmi saree centre, Guntur.